పికప్ అనుకుర్రు.
మరే.
ఈ రుణమాఫీ కంటే రైతు బంధు ఎక్కువ వచ్చింది జనానికి.
మరే ఏ రైతు బంధు, ముసలోళ్ళకు పింఛన్ ఇచ్చిండు, అన్ని చేసిండే, అన్ని చేసిండు.
ఒక్కొక్కరి కోట్లు రూపాయలు బస్తాల బస్తాలు ఎత్తుకొచ్చుకుడు.
జాబులు జాబులు పెంచుండ్రు.
ఉద్యమంలో బలిచి దిగు ఇప్పుడు తల్లిని తెంగిన పిల్లని పెట్టిగా.
మరే.
ఆ సంవత్సరం ఎందుకు బలిచి బలిపంచుకుందా?
ఏనా?
ఇక నీ మాట చూస్తే ఈసారి కాంగ్రెస్ ఓటేయనట్టుంది చూడు.
కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ కావాలి.
వేసే.
ఆ?
ఏరు.
ఇంకేం వస్తాడు ఇప్పుడు? అసలు చూస్తున్నాడు.
రుణమాఫీ రైతు బంధు కట్ చేసే, ఆ?
మరే.
ఆరోగ్యశ్రీ తీసేసే.
కరెంటు కిన్నాళ్ళు రైతులు ఇబ్బంది పడారే, కరెంటు మోటార్లు అవి అని ఎంత ఇబ్బంది.
ఏ మొత్తం అబద్ధం మాటతోటి గెలుచుండు ఆయన.
అబద్ధం మరం కాదు, కాదు, జనాన్ని కూడా జర ఈ మీద ఈ నమ్మి దీన్ని కింద ఎత్తేయాలని చూసిడు.
లేడీస్లకు 2500 ఇస్తా. మరే.
అట్లా.
ఎత్తేసినాక ఏందనేది అర్థమవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు వాడు కాదు పట్టునే పెట్టుగా సంకల్ కుదురు.
మరే.
పట్టునే పెడతలేడు, అది తేడా.
<laughs> మొత్తం ఇటే వస్తుంది ఇక.
భద్రత పెట్టిందంట మాయ పార్లమెంట్ కానీ మంటే.
ఈసారి ఇదే వస్తుంది మళ్ళా.
తెలంగాణ వస్తే కేసీఆర్ వస్తాడు సార్ జన.
మరే.
కాదే, నేను బస్సు ఓడిపి పెట్టండి, అది 30 రూపాయలకి పెడితేనే పూడదా.
మరే. మరే.
అది ఒక్కరైనా అడ్డే ఎక్కుతున్నారు పాపం.
ఎక్కితే ఆటో ఎక్కుతారు.
అది దేశ భూమి పోస్తుంది.
ఆట అయితే లేరు, బోగలు పోతుర్రా.
ఓ జింకాలు ఆడ మన తెలంగాణ ప్రాంతం ఎంత దేశం ఎంతవరకు ఉందో అంతవరకు తిరిగి వస్తుంది.
మరే.
కిరాయి లేకుండా.
ఆ కిరాయి కూడా తిరిగి వస్తుంది.
అమ్మని, కాకపోతే సగం ఛార్జ్ పెట్టు, డీజిల్ పుడతాయి.
మరే. అరే ఒక ఆడ వేసి ఇప్పుడు కొత్త ఢిల్లీ వేస్తే హైదరాబాద్ పోతుంది, హైదరాబాద్ పోయి మళ్ళీ సాయంత్రం ఇంటికి వస్తుంది. రోజు.
అది చీర పాలకు హైదరాబాద్ పోయిందట.
<laughs>
ఏ చీర పాలకా? ఎటు బస్ ఫ్రీ అయినా చీర పాలు కబ్బని ఈ ముచ్చట బాగుంది.
అక్కడ పోయి
ఆ చుట్టాలు ఉన్నారు చూసింది, పాలు కొనుక్కొని వచ్చింది.
ఆ.
మరే ఛార్జీలు.
ఛార్జీ లేదా?
ఆ.
అలా అయ్యేది 30 రూపాయలు పాలు.
మరే.
అట్లా ఉంది కాంగ్రెస్ పాలన.